హే మమ్మీ నా కోసం ఏం వండుతుంది? చీ పాలు, I hate పాలు. నాకు నచ్చింది ఒకటే ఒక పదం, పాలు పాలు పాలు. ఎప్పుడు పాలు పాలు పాలు. మమ్మీ ఇప్పుడు కూడా పాలు పెట్టినావా? ఏం మమ్మీ ఈ రోజు కూడా పాలే పెట్టినావు? రోజు పాలు తాగి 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 గొంతులాగా పోతుంది. ఈ రోజు నేను తాగనే తాగా. నాకు వద్దు, నాకు వద్దు, నాకు వద్దు,
ఏందే ఇట్లా ఇట్లా రా. పాలు లేకపోతే ఎవరు తాగుతారు పాలు? నా రోజు నేను తాగనా పాలు?
నాకు వద్దు, నాకు నచ్చదు పాలు. చాయ్ పెట్టుకొని తాగు.
నువ్వు ఇట్లా దెబ్బలు పడతాయి. ఇంకా ఒక్క నిమిషాల పాలు పోసి పెడతా, తాగలేవనుకో చంపలు చంపలు అలగొడతా.
నాకు వద్దు, నాకు పాలు వద్దు. ఏంది మమ్మీ ఊరికే పాలు పాలు పాలు? నీ మంచి chicken noodles, fried rice, Maggi, బజ్జీలు ఇవన్నీ వేయచ్చు కదా మమ్మీ. మా ఫ్రెండ్ వాళ్ళ మమ్మీ అన్నీ ఇవే చేస్తారు దసరా రోజు.
ఏంది పాలు చీయా? పాలు తాగకపోతే ఏమవుతుంది తెలుసా? లాస్ట్ మీ ఫ్రెండ్కి ఏమైందో ఒకసారి గుర్తు చేసుకో.
ఏమైంది? ఏం కాదు మా ఫ్రెండ్కు.
ఎందుకు ఏం కాలేదా? మీ ఫ్రెండ్కు లాస్ట్ వీక్ పాలు తాగకపోతే మోకాళ్ళ నొప్పులు, మెట్లు ఎక్కలేదు తెలుసా? మీ ఫ్రెండ్ హైట్ పెరిగిందా? నీకంటే ఇంకా పుట్టినే ఉంది, ఎందుకు పెరుగుతలేదు? పాలు తాగకపోతేనే పెరగరు. రోజు పాలు తాగాలి, అప్పుడు గ్రోత్ ఉంటుంది బోన్స్లల్లో.
నాకు పాలు పైన ఏం కాదు, నేను స్ట్రాంగ్, జానవి స్ట్రాంగ్.
ఇవన్నీ ఓవర్ యాక్షన్ నాదే చేయదు, అర్థమైందా? అప్పుడే హోంవర్క్ రాసుకుంటే కూర్చో, నేను పోయి పాలు పోసుకొని వస్తా. చంప పడగొడతా పాలు తాగకపోతే. ఇప్పుడు
నువ్వు ఎట్లిస్తావు పాలు నేను కూడా చూస్తా, నీకు దొరకాలే దొరకా. ఎట్లా పట్టుకుంటావో నేను కూడా చూస్తా. పాలు ఎట్లా తాగుతావు నేను చూస్తా.
తాగిస్తుందో పాలు ఎంత మంచిది తెలుసా? పాలు తాగితే పిల్లలకు బుద్ధి ఉండదు మీకు. పాలు అంటే తినరు, తాగరు. అదే మ్యాగీ, నూడిల్స్, పిజ్జా ఇవైతే మంచిగా తింటారు. తోలు కాలు ఇరగొడతారు పాలు తాగకపోతే. ఏది ఎటు అవో చెప్తానా? అవో కింద దాచుకో, నడు రా బయటికి, దాని దెబ్బలు తింటావు.
నాకు పాలు వద్దు, నాకు నచ్చవు,
ఫస్ట్ లేవు పాలు తాగుతురా.
నాకు వద్దు,
ఇగో ఆవు పాలు మంచిగా ఉన్నాయి పాలు.
నాకు వద్దు, నాకు వద్దు, నాకు వద్దు,
లేవు లేవు లేవు, ఉరకాలి బెడ్రూమ్లో. లేవు ఇట్రా, తాగుతురా. జాను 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 ఇట్రా, పాలు పడిపోతుంది. ఇట్రా, నువ్వు ఇక్కడ పోయి ఇట్రా, నువ్వు తాగుతురా. ఇగో జబ్బు
మమ్మీ ఇగో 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 నాకు 2 స్పూన్ షుగర్ వేసుకొని అప్పుడు తాగుతా.
షుగర్ వేసి తాగుతావా?
పో
తాగుకొని సంగతి చెప్తే ఈరోజు.
అమ్మా, నేను షుగర్ వేసినా తాగాను, ఏం వేసినా తాగాను, అసలు ఈరోజు పాలే తాగాను నేను. రోజు నుంచి ఎట్లా తప్పించుకోవాలో కనిపించాలని కనిపించను పో.
బేటా ఇగో పాలు ఇక్కడ. అబ్బా మళ్ళా ఎన్నో దాచుకుంది జాను, సతాయిస్తుంది మా పాప. పాలు తాగాలంటే చూడండి ఎంత సతాయిస్తుంది చూడండి. ఏం చేయాలి ఇప్పుడు, ఎక్కడ పోయిందో ఏమో, ఏ కబోర్డ్లో దాచుకుందో ఏమో, ఎంత సతాయిస్తుంది. రోజు ఇదే, రోజు ఇదే. పాలు తాగంటే ఏడుస్తుంది. ఎక్కడ పోయిందో ఏమో. జాను, ఐడియా, నువ్వు ఉట్టి పాలు తాగు కదా, నాకు తెలుసు నీతో పాలు ఎట్లా తాగిపియాలో. 1 minute. నేను పిల్లలకి ఇష్టమైనది తీసుకొచ్చిన. ఇప్పుడు ఈ చూపి అనే పాలు లొట్టలు వేసి కూడా తాగుతారు. అదేందో తెలుసా? 1 2 3, Horlicks. Janu, where are you? I brought Horlicks to you. Where are you? నీకోసం నేను హార్లిక్స్ ప్యాకెట్ తెచ్చినా.
హార్లిక్సా నాకు ఇష్టం.
ఎక్కడున్నావు జాను? Where are you? నీకోసం హార్లిక్స్ తెచ్చినా. ఇగో నువ్వు కనుక ఇప్పుడు రాలేవనుకో, ఈ హార్లిక్స్ పాలలు వేసుకొని నేనే తాగేస్తా. చూడు మళ్ళా, వస్తావా రావా? లేకపోతే నీ హార్లిక్స్ మొత్తం తినేస్తా. వస్తావా లేకపోతే నేను హార్లిక్స్ తాగేసేయాలా?
అమ్మ హార్లిక్స్, మా మమ్మీ హార్లిక్స్ మొత్తం తాగేస్తారు, ఎట్లయినా నేనే తాగేయాలి.
ఇంగో ఇప్పుడు రాలేదనుకో, హార్లిక్స్ నేనే తాగేస్తున్నా, తాగేస్తున్నా, తాగేస్తున్నా. 1 2 3 తాగేస్తున్నా.
నాకు కావాలి.
అమ్మ దొంగ, నువ్వు ఇక్కడనే దాచుకున్నావా?
కావాలి.
నాకు తెలిసి నువ్వు ఇక్కడనే దాచుకున్నావని. తాగుతావా పాలు?
తాగుతా.
వితౌట్ హార్లిక్స్. తాగుతావా పాలు?
తాగుతా.
వితౌట్ హార్లిక్స్.
నాకు హార్లిక్స్ కావాలి. నాకు హార్లిక్స్ కావాలి.
మరి రోజు తాగుతావా హార్లిక్స్? రోజు పాలతోటే హార్లిక్స్ తాగాలి, ఓకేనా? తీసుకో. ఇట్లా ఇక పట్టు. పాలు తాగకపోతే నువ్వు హైట్ పెరగవు తెలుసా? తెలుసా? పాలు తాగకపోతే నువ్వు హైట్ పెరగవు. పాలల్లో కాల్షియం ఉంటుంది. నువ్వు గ్రోత్ కావాలంటే నువ్వు నా అంత హైట్ కావాలి కదా. నా అంత హైట్ కావాలంటే ఏం చేయాలి?
పాలు తాగాలి,
వెరీ గుడ్. పాలు తాగితే
హైట్ పెరుగుతాం, స్ట్రాంగ్
హైట్ పెరుగుతారు, బ్రెయిన్ షార్ప్ అవుతారు, బాడీ స్ట్రాంగ్ ఉంటుంది, ఓకేనా?
స్ట్రాంగ్ ఉంటది.
ఓకే పిల్లలు, చూసిరు కదా, మీరు గిట్ట రోజు
పాలు తాగండి,
లేకపోతే
కాళ్ళు నొప్పులు వస్తాయి, మెట్లు ఎక్కడికి రావు,
రాదు. అందుకే పాలు తాగితే మీరు 10 ఫ్లోర్స్ గిట్ట ఈజీగా ఎక్కొచ్చు.
ఎక్కచ్చు.
మా జానీ రోజు పాలు తాగుతుంది, మీరు గిట్ట పాలు తాగండి.
తాగండి. Okay friends, bye.
Bye.